ఈ రోజున ఏ సమాచారం కావాలి అన్నా గూగుల్ అంకుల్నే కలుస్తారు, ఆయన్నే పిలుస్తారు. సర్వం సమస్తం మ్యాటర్ అంతా గూగుల్ నుంచే నేటి తరం తీసుకుంటోంది. అందుకే ఏపీ సీఎం చంద్రబాబు కూడా ఒక ప్రశ్న సంధించి దానికి జవాబు గూగుల్ అంకుల్ని అడిగి తెలుసుకోమన్నారు. మద్రాస్ ఐఐటి విద్యార్థులతో నిర్వహించిన కార్యక్రమంలో చంద్రబాబు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యారు. ఆయన్ను ఒక విద్యార్థిని తాను తెలంగాణ కరీంనగర్కి చెందిన వారిగా పరిచయం చేసుకుంటూ ఏఐని విద్యా విధానంలో ఎలా ఒక ముఖ్య భాగంగా మారుస్తారు అని ప్రశ్నించారు. ప్రతి ఇంట్లో IT నిపుణుడు ఉండాలన్న మీ ఆలోచన ఏ విధంగా లక్ష్యాలను సాధిస్తుందని ఆమె అడిగారు. దానికి బాబు ఆమె ఇయర్ ఆఫ్ the బర్త్డేని అడిగి నీవు పుట్టకముందే ఉమ్మడి ఏపీని పంతొమ్మిది వందల తొంభై ఐదులో సీఎంని అయ్యాను అని సరదాగా కమెంట్ చేశారు. ఆ రోజుల్లో IT గురించి తెలియదు అని, కానీ తాను భవిష్యత్తు ఊహించి అలా ప్రమోట్ చేస్తూ వచ్చాను అని, ఇప్పుడు ఏఐ గురించి కూడా అదే చేస్తున్నాను అని చెప్పారు. టెక్నాలజీయే అంతా మారుస్తుంది అని బాబు అన్నారు. ఒక ఆలోచన ఆచరణలో పెడితే వచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయని బాబు చెప్పారు. అదే సమయంలో హైదరాబాద్ను ఎవరు అభివృద్ధి చేశారో గూగుల్ అంకుల్ని అడగండి అని కూడా అన్నారు. హైదరాబాద్ గతానికి ఇప్పటికీ ఉన్న తేడాను గమనించాలని కోరారు. ఇక తాను టెక్నాలజీ మీద ఎందుకు ఆసక్తిని కనబరుస్తాను అన్నది బాబు చెబుతూ తనకు ఫ్యూచర్ మీద ఉన్న నమ్మకం, విశ్వాసమే అలా చేయిస్తుందని అన్నారు. చాలామంది అనుకుంటున్నట్టుగా నా చేతి రింగు పూజారి ఇచ్చింది కాదు, ఇదే నా ఆరోగ్యం విషయంలో నన్ను అలర్ట్ చేస్తుందని బాబు చెబుతూ తన ఇంట్లో ఒంట్లో కూడా టెక్నాలజీ ఎంతలా భాగమైపోయిందో వివరించారు. వాట్సాప్ వంటివి కూడా జస్ట్ సమాచారం కోసమే కాదని వాటిని కూడా ఎంతగానో జీవితంలో ముందుకు వెళ్లేందుకు వాడుకోవచ్చని బాబు చెప్పారు. ఉపాద్ఘాతక సాధనంగా వాట్సాప్ని కూడా చేస్తున్నామని అన్నారు. ఏపీలో సాంకేతిక పరంగా ఏమి జరుగుతోంది అన్నది యువతరం అంతా గమనించాలని బాబు కోరారు. ఇక యంగ్ ఐఐటి స్టూడెంట్స్ అంతా బాబు ఇస్తున్న స్పీచ్ని కానీ ఆయన వారికి ఇచ్చిన జవాబులు కానీ అన్నీ వింటూ చాలా అడ్మైర్ అయ్యారని అంటున్నారు. బాబు ఏడున్నర పదుల వయసులో కూడా యంగర్ జనరేషన్తో పోటీ పడుతూ ఏఐ గురించి వినూత్నమైన సాంకేతిక ఆవిష్కరణల గురించి చెప్పడం చూసిన వారు బాబు నిజంగా IT బాబే అని అంటున్నారు. ఇక గూగుల్ అంకులైతే బాబు గురించి చెప్పాల్సిందే చెబుతాడు కదా. హైదరాబాద్ని ఎవరు అభివృద్ధి చేశారు అంటే ఆయన ఇచ్చే జవాబు బాబు అనే వస్తుంది కదా. That is బాబు అన్నమాట.